సంచలనాలు చాలా ఉన్నాయి గోదావరి జిల్లాల్లో. రాజబాబు, గుడ్ ఈవినింగ్. ఎలా ఉంది రాజాబాబు, పోలింగ్ సరళి ఎలా ఉంది? మన రాజమండ్రి పార్లమెంటు పురంధేశ్వరి చేస్తున్నారు. అండ్ పిఠాపురం ఇంపార్టెంట్లీ, పిఠాపురంలో ఎలా ఉంది? అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఉండిలో రఘురామరాజు ఆయన చివరి నిమిషం వరకు ఎంపీనా ఎమ్మెల్యేనా అసలు ఉంటుందా ఉండదా అనుకున్నది కాస్త సెన్సేషనల్గా ఉండిలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఇవన్నీ కలబ కలగలిపి ఎలా ఉంది అండ్ పోలింగ్ సరళి ఎలాగా సాగింది, ఏమనుకుంటున్నారు ప్రజలు?
Good evening V K. ప్రస్తుతం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో గోదావరి జిల్లాలో
ఏమైంది
ఈరోజు వచ్చి ఓటు వేయడం జరిగింది. అంటే ముఖ్యంగా చూస్తే కనుక ఈరోజు ఒక రాజమండ్రి సిటీ నియోజకవర్గంలోనే చూస్తే కనుక నలభై రెండు డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రత ఉన్నప్పటికీ కూడా మహిళలు స్వచ్ఛందంగా వచ్చి సుమారుగా రెండు గంటల సేపు క్యూ లైన్లో ఉండి మండు టెండలోనే ఉండి ఓటు వేశారు. ఇది ఒక మార్పుకు సంకేతంగా కూడా రాజకీయ విశ్లేషకులు విశ్లేషణ చేస్తున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గంపై తీవ్ర ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీలో ఉన్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ను ఓడించేందుకు వైసీపీ నేతలు కుట్రలు కుతంత్రాలు చేశారు. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో వైసీపీ నేతలు నగదు కూడా పంపిణీ చేశారు. అయితే వైసీపీ పంపిణీ చేసిన నగదే వైసీపీకి గుదిబండంగా మారింది, వాళ్ళకే శాపంగా మారింది అనేది కూడా ఈరోజు తీవ్రంగా చర్చ జరుగుతుంది. చాలామంది పిఠాపురం నియోజకవర్గంలో రోడ్లపైకి వచ్చి వైసీపీ నగదుకు సంబంధించి ఆందోళనలు కూడా చేశారు. వైసీపీపై తిరుగుబాటు కూడా చేశారు. కొన్ని చోట్ల ఓటమి భయంతో పిఠాపురం నియోజకవర్గంలో వైసీపీ నేతలు ఘర్షణలకు దిగ దిగ దిగడం జరిగింది. కవింపు చర్యలకు కూడా పాల్పడ్డారు. అయితే ప్రజలు మాత్రం పిఠాపురం నియోజకవర్గంలో చాలా స్వచ్ఛందంగా వచ్చి ఓ పోలింగ్కు పాల్గొన్నారు. ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గంలో కొన్ని చోట్ల ప్రస్తుతం కూడా పోలింగ్ జరుగుతుంది.
ప్రాబ్లం? ఇక్కడ అక్కడ ఇక్కడ అడుగు.
పోలింగ్ శాతం కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పెరిగింది. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా కావచ్చు, కాకినాడ జిల్లా కావచ్చు, కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా కావచ్చు, ఈ మూడు నియోజకవర్గాల్లో దాదాపుగా డెబ్బై శాతం వరకు పోలింగ్ పెరిగింది. ఇప్పుడు ఇప్పుడు కూడా చాలా నియోజకవర్గాల్లో పోలింగ్ కొనసాగుతుంది.
పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ఇక్కడ పోటీలో ఉన్నారు. తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ఏడు నియోజకవర్గాల్లో కూడా ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరిగింది. ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ఏదైతే ప్రధాని నరేంద్ర మోదీ రాజమహేంద్రవరంలో నిర్వహించిన బహిరంగ సభ కావచ్చు, వైఎస్ షర్మిలారెడ్డి కూడా ఎన్నికల రోడ్ షో చేశారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బహిరంగ సభలు కూడా ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చాయి. వైసీపీ అవినీతిని ఇక్కడ ఎండగట్టడం జరిగింది. ప్రధాని మోదీ అయితే కనుక రాజమహేంద్రవరం సభలో ఆంధ్రప్రదేశ్ లో విషపు గడియలు పోతాయి, అమృత గడియలు వస్తాయి, ఇది మోదీ గ్యారంటీ అని చెప్పడం కూడా ప్రజల్లో ఆలోచించే విధంగా కూడా తీవ్ర చర్చ జరిగింది. ఈ ఈ అంశాలన్నీ కూడా ప్రస్తుతం ఈ రోజు పోలింగ్ రోజున తీవ్ర ప్రభావం చూస్తున్నాయి. ఎక్కువ మంది స్వచ్ఛందంగా వచ్చి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ముఖ్యంగా మహిళలు స్వచ్ఛందంగా వచ్చి అధిక సంఖ్యలో పోలింగ్ కు హాజరయ్యారు. మండు టెండను సైతం లెక్క చేయకుండా అధికారులు కొన్ని చోట్ల సరైన ఏర్పాట్లు చేయనప్పటికీ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఓటింగ్ పోలింగ్ చేయడం జరిగింది.
Right
సార్, ముఖ్యంగా చూస్తే కనుక అల్లూరి జిల్లాకు సంబంధించి అక్కడ మావోయిస్టు ప్రభావిత ప్రాంతం, అక్కడ కూడా రంపచోడవరం నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబుపై ఉన్న తీవ్ర వ్యతిరేకతతో అక్కడ గిరిజనులు కూడా కాలినడకన స్వచ్ఛందంగా వచ్చి అక్కడ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ముఖ్యంగా ఆ రంపచోడవరం నియోజకవర్గానికి సంబంధించి అత్యంత సమస్యాత్మకమైన ప్రాంతాల్లో ఈసారి హెలికాప్టర్లు ఉపయోగించి పోలింగ్ నిర్వహణ చేశారు. అక్కడ వైసీపీ కవ్వింపు చర్యలకు పాల్పడినా, పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఘర్షణలకు పాల్పడినా మాత్రం ప్రజలు, గిరిజనులు స్వచ్ఛందంగా ఎదుర్కొన్నారు. అక్కడ టీడీపీ నేతలు కూడా వైసీపీ ఈ ఘర్షణలు కూడా అడ్డుకోవడం జరిగింది. ఈ విధంగా తూర్పుగోదావరి జిల్లాలో ఒక ప్రజల్లోనే ఒక స్వచ్ఛంద తిరుగుబాటు వచ్చింది. టీడీపీ నేతలు, టీడీపీ బూత్ ఏజెంట్లు కావచ్చు, పోలింగ్ కేంద్రాల వద్ద కూడా చాలా ఇక్కడ అక్కడ అంకిత భావంతో వ్యవహరించారు.
right Raja
YCP సంబంధించిన.
రైట్ రాజా చిన్న ఆడియో ప్రాబ్లం ఉంది. Anyway, thanks for the updates. ఒకసారి మనం వైజాగ్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు అయిపోయిన వెంటనే ఇక్కడే కాపురం పెడతాను, ఇక్కడి నుంచే పరిపాలన చేస్తానని చెప్పారు. అక్కడ ప్రజలు ఎలా స్పందించారు, పోలింగ్ సరళి ఎలా ఉంది, ఉత్తరాంధ్ర మొత్తంగా ఎలాంటి అభిప్రాయం వ్యక్తమైంది, ఇవాళ ప్రజలు ఏమనుకున్నారు, ఓటర్లు ఏ అభిప్రాయాలతో వెళ్ళి ఓటేశారు బూత్స్కి అనే దాని మీద ఒకసారి మా వైజాగ్ కరెస్పాండెంట్ నాయుడుతో మాట్లాడదాం. నాయుడు, ఎలా ఉంది ఉత్తరాంధ్ర, ఎలా స్పందించింది? ప్రత్యేకించి విశాఖ జిల్లా కానీ మన్యం కానీ ఆ ప్రాంతాల్లో ఎలాంటి అభిప్రాయం వ్యక్తమైంది? ఎక్కడెక్కడ పోలింగ్ ఇంకా కంటిన్యూ